అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లు కూటమి ప్రభుత్వంపై ఆందోళనలు, సో పీఆర్సీ ఐఆర్ గురించి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్డీఏ ప్రభుత్వంపై ఆందోళనలు, ఐఆర్ పీఆర్సీ దిశగా చర్యలు అవసరం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసి 5 నెలలు గడిచినా కూడా మధ్యంతర భృతి ఐఆర్ మరియు పీఆర్సీ గురించి ఎటువంటి స్పష్టమైన ప్రకటన లేకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ సమస్యలను వారు సోషల్ మీడియా వేదికగా అయితే వ్యక్తం చేస్తూ ఎప్పుడు ఎప్పుడు ఐఆర్ వస్తుందా, పీఆర్సీ ప్రకటన వెలువడుతుందా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. సో ఈ సందర్భంగా ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులండి, జీతాల్లో అసమానతలు, ప్రభుత్వంలో ఉన్న అధిక స్థాయి అధికారులకు లక్షల్లో జీతాలు అందుతున్నప్పటికీ తక్కువ స్థాయి ఉద్యోగులు మాత్రం తమకు సరిపడా జీతాలు పొందలేకపోతున్నారు. గతంలో వచ్చిన 11వ పీఆర్సీని ఉద్యోగులు రివర్స్ పీఆర్సీగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే ఆ పెంపు నిరాశాజనకంగా ఉండిపోయింది. ప్రస్తుతం ఉన్న ద్రవ్యోల్బణం పరిస్థితులలో తక్కువ జీతాలతో కుటుంబ అవసరాలను నెరవేర్చడం చాలా కష్టమవుతోంది. తక్కువ జీతాలు పొందుతున్న ఉద్యోగుల పరిస్థితి తీవ్ర ఇబ్బందులన్నీ. తక్కువ జీతం పొందే ఉద్యోగులు ఊరిని విడిచి అద్దె ఇళ్లలో నివసిస్తూ పిల్లల చదువు, ఆరోగ్యం మరియు ఫుడ్ వంటి అవసరాలను తీర్చుకునేందుకు తీవ్రంగా కష్టపడుతున్నారు. ఓవర్ టైం డ్యూటీ, అదనపు సమయం పనిచేసినా కూడా జీతంలో పెరుగుదల లేకపోవడంతో ఉద్యోగులను మరింత నిరుత్సాహానికైతే గురి చేస్తోంది. మధ్యంతర భృతి ఐఆర్పై డిమాండ్లు. ఉద్యోగులు 30% ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో పీఆర్సీ కంటే ఐఆర్ ఎక్కువగా ఉండటం ఉద్యోగులను కొంతవరకు ఆదుకుంది. పీఆర్సీని మెరుగుపరిచి 12వ పీఆర్సీలో ఉన్న ఉన్నత స్థాయి వేతన పెంపు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఉద్యోగుల సమస్యలపై రాజకీయాలు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 43% ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల హృదయాలు గెలుచుకుంది. ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని, ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని నాయకులు అభిప్రాయపడ్డారు. అవసరమైన తక్షణ చర్యలు: పెండింగ్ డిఏలను చెల్లింపులను వెంటనే చెల్లించాలి. అలాగే హెల్త్ కార్డులను సరైన చర్యలు తీసుకోవాలి. క్యాష్లెస్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి. ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలను త్వరగా జమ చేసి ఆర్థిక ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించాలి.
ఉద్యోగుల సంఘాల డిమాండ్లు. ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఈ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి 18 అంశాలను ప్రస్తావించారు. ఏపీటీఎఫ్ మాట్లాడుతూ టీచర్లు, ఉద్యోగుల కోసం మెరుగైన విధానాలు తీసుకురావాలని పిలుపునిచ్చింది. 12వ పీఆర్సీ ద్వారా సరైన జీతాలు, పెన్షన్లు అమలు చేసి ఉద్యోగులను సంతృప్తిపరచాలని అయితే కోరుతోంది. ప్రభుత్వ ఉద్యోగ, టీచర్లు మరియు పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మధ్యంతర భృతి ప్రకటన తక్షణమే చేయాలని, ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేలాగా పీఆర్సీ పెంచాలని కోరుతూ ఈ అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అవసరమైంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉద్యోగులను ఉపశమనం కల్పించాలని ప్రభుత్వం నుంచి త్వరలోనే శుభవార్త రావాలని అయితే ఆశిద్దాం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.